మోసాల చంద్రబాబు మరో కొత్త మేనిఫెస్టో తీసుకొని ప్రజలను మళ్లీ మోసం చేసేందుకు బయలుదేరారని సీఎం జగన్ అన్నారు రెండు వేల పద్నాలుగులో ఇదే పార్టీల పొత్తులతో ప్రకటించిన మేనిఫెస్టోలో కనీసం పది శాతమైన అమలు చేశారని ఆయన ప్రశ్నించారు మిగతా చరిత్రలో మమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని ఆయన అన్నారు అప్పట్లో ఓట్ల కోసం స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి మేనిఫెస్టో పంపించారు అందులో రైతన్నకు రుణమాఫీ అని గెలవగానే మోసం చేసి చివరకు నట్టేట ముంచారని సీఎం జగన్ రెడ్డి ఆరోపించారు పొదుపు సంఘాల రుణాల మాఫీ అని చెప్పి అక్కా చెల్లెమ్మల్ని మోసం చేసిన మాట నిజమా కాదా చంద్రబాబు అని సీఎం జగన్ అన్నారు మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును ఇదే చంద్రబాబును అడుగుతూ ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో ఇదే చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఇందులో చెప్పినవి నేను ఒక్కసారి చదువుతాను ఇందులో చెప్పినవి ఒకటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు ముగ్గురి ఫోటోలతో పంపించాడు ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలు ఏమిటి అంటే రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు ఇలా ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాలన్నీ రుణ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వేల మంది ఇక్కడ ఉన్నారు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఒక్క అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్కచెలెమ్మనకు రూపాయ మాఫీ అయింది అడుగుతా ఉన్నాను ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఎకనాభం పెట్టాడు ఈ పెద్ద మనిషి